హలో అందరికీ, welcome to our channel. నేను మీ కోట ప్రవల్లిక. ఈరోజు స్వీట్ కార్న్ వెజ్ సూప్ అయితే చేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అలాగే చలికాలం ఇలా వేడి వేడిగా సూప్స్ చేసుకుంటే మంచి రిఫ్రెషింగ్గా ఉంటుంది. అలాగే హెల్త్గా హెల్త్ కూడా. డైట్లో ఉన్న వాళ్ళు చక్కగా ఇది ఎటువంటి ఆలోచన లేకుండా మంచిగా అయితే దీన్ని తీసుకోవచ్చు. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మిక్స్డ్ వెజ్జెస్ అన్నీ ఉంటాయి కాబట్టి చాలా హెల్తీ అండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దీని ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా ఎవరైనా మన కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చితే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాగే మీకు మంచి మంచి రెసిపీస్ చెప్తూ ఉంటాను. ఇప్పుడైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దాని ప్రిపరేషన్ అయితే చూసేద్దాం రండి. ఇవన్నీ చాపర్లో వేసుకొని చాప్ చేసుకోండి, లేదంటే ఇలా కట్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ క్యారెట్ సన్న ముక్కలు, ఒక ఆనియన్, అలాగే 1.5 ఇంచ్ అల్లం ముక్క, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక హాఫ్ ముక్క క్యాబేజ్ కట్ చేసుకున్నాను. స్వీట్ కార్న్ కొన్నేమో ఇలా ముక్కలుగా ఉంచేసుకున్నాను, మిగతా పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా బఠానీ కూడా చిన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్. ఇవన్నీ mixed veg corn mixed veg సూప్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మీకు ఇన్కేస్ ఇంకా వెజ్జెస్ ఏమైనా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. మందంగా ఉండే గిన్నె తీసుకోండి. ఇలాగ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆ బటర్ అనేది యాడ్ చేసుకోండి. సూప్కి బటర్ అనేది యాడ్ చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు క్యాబేజ్ తురుము వేసుకోండి, ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి నేను చూపించిన వెజ్జెస్ అన్నీ యాడ్ చేసేసుకొని మంచిగా మగ్గబెట్టేసుకోవాలి. మందపాటి గిన్నె అయితే మీకు త్వరగా మగ్గిపోతుంది అనమాట. అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసేస్తున్నాను. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి అల్లం వెల్లుల్లి వేయటం మూలంగా సూప్లో. నార్మల్గా మనకి 10 రూపీస్కే వెజ్ సూప్ ప్యాకెట్స్ దొరికేస్తున్నాయి, కానీ అవి నిల్వ ఉంటాకి ఎసెన్స్ అన్నీ కలిపి పెడతారు కాబట్టి చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇలాగ మనం మంచిగా ఫ్రెష్గా ఉన్న వెజిటేబుల్స్తో ఇలా ఇంట్లో హైజీనిక్గా మంచి హెల్దీ వేలో మనం సూప్స్ రెడీ చేసుకుంటే ఫ్యామిలీ మొత్తానికి ఇలా ఒక్కసారి రెడీ చేసుకుంటే మనకి 2 డేస్ వరకు తీసుకోవచ్చు దీన్ని, ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు అవి బాగా మగ్గాక వెజిటేబుల్స్, స్వీట్ కార్న్ ఒక గుప్పెడు స్వీట్ కార్న్ పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అది దాంట్లో యాడ్ చేసేసాను.
ఇలా మొత్తం అన్నీ పచ్చివాసన పోయే విధంగా మొత్తం మగ్గించుకున్న తర్వాత ఇలా ఒకసారి గరిటెతో కలిపేసుకోండి. ఎందుకంటే స్వీట్ కార్న్ పేస్ట్ వేయంగానే అడుగంటేస్తూ ఉంటుంది. ఇలాగొక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సైంధవ లవణం అయితే యూస్ చేస్తున్నాను. బాగుంటుందండి, చాలా హెల్త్కి మంచిది కూడా. ఇది సాల్టీగా ఉంటుంది, చూసి యాడ్ చేసుకోండి. ఎక్కువ సాల్ట్ అయితే అవసరం లేదు, లైట్గా యాడ్ చేస్తే చాలు, సాల్ట్నెస్ అనేది మనకి తెలుస్తుంది. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకోండి. మనం ఇప్పుడు డైట్లోకి తీసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ బటర్ అనేది యూస్ చేయలేదు, మీరు కావాలంటే యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఒక క్యూబ్ అయితే వేసాను. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. లేదు ఇంకా కొంచెం మాకు ఎక్కువ కన్సిస్టెన్సీ రావాలంటే 3 వరకు పోసుకోవచ్చు. నేనైతే 2 యాడ్ చేశాను. ఇన్కేస్ నాకు కావాలంటే మిడిల్లో యాడ్ చేస్తాను. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 4 మినిట్స్ వరకు మరిగించుకుంటే ఇలా మరుగొస్తుంది. దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని ఎక్కడా ఉండలు లేకుండా మంచిగా వాటర్ పోసి కలిపేసుకోండి. ఇప్పుడు దీని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుతూ ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఈ సూప్లోకి యాడ్ చేసుకోండి. ఎప్పుడైతే కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తామో దగ్గరికి అయిపోతుంది అనమాట. మనకి సూప్ కన్సిస్టెన్సీ ఎలా అయితే కావాలో అంతవరకు అయితే మీరు ఆ కన్సిస్టెన్సీని వరకు ఆ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కలిపి ఆ హాఫ్ వరకే ఆ వాటర్ని యాడ్ చేశాను, మిగతా హాఫ్ ఉంచేసాను. నాకు హాఫ్ మిశ్రమం యాడ్ చేయగానే థిక్ కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను. మరీ సూప్ అనేది మరీ చిక్కగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా ఉండకూడదు, మిడిల్ కన్సిస్టెన్సీ అనేది రావాలి. అందుకనే హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను. ఇప్పుడు మిరియాల పొడి అనేది యాడ్ చేసుకుందాం. మిరియాల పొడి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. మనం ఇప్పుడు అన్నీ మీడియంగా వేసుకుంటున్నాము, సాల్ట్ కానీ పెప్పర్ కానీ. ఇన్కేస్ మనం సూపు సర్వ్ చేసుకునేటప్పుడు ఏమైనా సాల్ట్ కానీ ఆ ఫ్లేవర్ కానీ మిస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. కొన్ని ఉంచుకోండి, లాస్ట్ నా గార్నిష్ కోసం కొన్ని ఉంచుకుంటే పైన చల్లుకోవచ్చు. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని ఒక 3 to 4 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. 3 to 4 minutes అయితే పట్టిద్ది. ఇలా ఒకసారి కలిపెడుతూ మరిగించేసుకుంటే ఎంతో యమ్మీ అండ్ టేస్టీగా ఉండే వెజ్ సూప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారా, కలర్ అచ్చం మనం బయట నార్ సూప్ ప్యాకెట్స్ కొని ఇంట్లో చేసుకుంటే ఏ కలర్ అయితే వస్తుందో, ఏ ఏ వెజిటేబుల్స్ వాడు అలాగే డ్రై చేసి ఇస్తాడో, మనం అదే కలర్తో అదే వెజ్జీస్ యాడ్ చేసుకుని ఫ్రెష్గా ఈ సూప్ అనేది తయారు చేసుకున్నాం. దీంట్లోకి మీకు కావాలంటే మిరియాల పొడి, అలాగే ఆమ్చూర్ పౌడర్, కొంచెం చాట్ మసాలా అయినా చల్లుకోవచ్చు. లేదంటే ఓన్లీ లెమన్ స్క్వీజ్ చేసి సర్వ్ అయినా చేసేసుకోవచ్చు. పర్వాలేదండి, మీ ఇష్టం. మీరు తినే ఫ్లేవర్స్ని బట్టి యాడ్ చేసుకోండి. లెమన్ లేదు అనుకుంటే ఆమ్చూర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇంకొంచెం ఫ్లేవర్బుల్గా కావాలంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంది అండి, అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు నేను కొంచెం మిరియాల పొడి చల్లి గార్నిష్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ టేస్ట్ చేశాను. గార్నిష్ కోసం మళ్ళీ మిరియాల పొడి చల్లుతున్నాను. స్పైసీ అయితే సరిపోయింది. ఇంకొంచెం స్పైస్ కావాలనుకున్నప్పుడు మిరియాల పొడి చల్లేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఉండే మిక్సడ్ వెజ్ కార్న్ సూప్ అయితే రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.